వెల్కమ్ టు టీవీ రీసెంట్గా ఒక వార్త అయితే తెలుగు సినీ ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతుందని చెప్పుకోవచ్చు అయితే అనుష్క గారు మ్యారేజ్ విషయం ఎప్పటి నుంచో కూడా చర్చనీయాంశంగా సాగుతూనే ఉంది కాకపోతే ఇప్పుడు రీసెంట్గా మరొకసారి ఆ వార్త అనేది మనకు వినిపిస్తుంది అయితే స్టార్ డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు నిర్మించిన చిత్రాలు ఎంతో ప్రసిద్ధి చెందాయి అలాగే ఫేమస్ డైరెక్టర్ అని కూడా చెప్పుకోవచ్చు అయితే ఆయన కుమారుడు ఎవరైతే ఉన్నారో ఆయనతో వివాహం చేసుకుంటున్నట్లుగా కూడా ఈ మధ్యన వార్తలు చక్కర్లు కొడుతున్నాయి సో సినీ ఇండస్ట్రీలో ఏది జరిగినా కూడా ఒకంత ఆశ్చర్యంగా చూస్తారు ప్రేక్షకులు ఎందుకంటే సినీ ఇండస్ట్రీ అనేది ఒక ట్రెండ్ సెట్టర్గా సాగుతున్నది అయితే సినిమాలో నటీనటుల పెళ్ళిళ్ళ విషయాలు అయితే మరింత ఆశ్చర్యకరంగా ఉంటాయి అయితే ఇప్పుడు అనుష్క రాఘవేంద్రరావు గారు కొడుకుని పెళ్ళి చేసుకుంటున్నా చేసుకుంటున్నారు అన్నట్టుగా వార్తలు మనకి వినిపిస్తున్నాయి సో దానికి సంబంధించి లైన్లో హారిక ఉన్నారు దానికి సంబంధించిన సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే హారిక నమస్తే నవీన్ అయితే తెలుగు ఇండస్ట్రీలో ఏం జరిగినా కూడా ఒకంత విశేషంగానే మనం చూస్తూ ఉంటాం అది మూవీ టికెట్స్ అవ్వచ్చు మూవీ రిలీజింగ్ అవ్వచ్చు పెళ్ళిళ్ళ విషయం ప్రత్యేకంగా చెప్పుకోవాలనుకుంటే అయితే ఇప్పుడు అనుష్క గారు ఒక ఫేమస్ హీరోయిన్ ఒకప్పుడు మంచి క్రేజ్ సంపాదించుకున్నారు ఇప్పుడు కూడా అలాగే కంటిన్యూ అవుతున్నారు అయితే ఇప్పుడు స్టార్ డైరెక్టర్ రాఘవేంద్రరావు గారి కొడుకుతో మ్యారేజ్ జరుగుతున్నట్టుగా కూడా మనకు వినిపిస్తున్న వార్తలు సో అది ఎంతవరకు నిజం వినిపి వినిపిస్తున్నాయి అంతే కానీ ఏంటంటే మనం మొదటి నుంచి చూస్తున్నదే ఒక పక్క ప్రభాస్ ఇంకో పక్క అనుష్క ఇంకా చాలా మంది ఇంతకు ముందు రానా ఉంటుండే వీళ్ళందరికి ఎప్పుడు అవుతాయని చెప్పేసి అందరు ఎదురు చూస్తుంటారు ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిన తర్వాత ప్రభాస్ ని కూడా ఎంత మంది అంటే మొదటి నుంచి చాలా ట్రోల్స్ చేశారు అని అడగడము అది మనం చూస్తూనే ఉంటాము అయితే అనుష్క కూడా సిమిలర్ టు ప్రభాసే ఎందుకంటే ఆల్రెడీ మనం చూసాము లేడీ ఓరియెంటెడ్ సినిమాల్లో సక్సెస్ అయ్య సక్సెస్ అయిన వ్యక్తుల్లో అనుష్క కూడా అది ఆల్రెడీ ప్రూవెన్ అండ్ ఇప్పుడు కూడా మళ్ళీ రీసెంట్ గా ఘాటి అని చెప్పేసి ఒక ట్రైలర్ గ్లిమ్స్ అయితే వచ్చింది అనుష్క అనుష్క మూవీ సో దాంతో ఇక అందరికీ ఒక ఉత్కంఠ ఏర్పడింది మళ్ళీ మొదలు పెట్టారు పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అనుష్క అని చెప్పేసి సో ఇందులో ముఖ్యంగా మనం ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన వార్త ఏంటి అని అంటే ఇది ఎవ ఎవరైతే ఆల్రెడీ ఫేమస్ ఫేమస్ డైరెక్టర్ ఫ్రూట్స్ కి పువ్వులకి చాలా ఫేమస్ అయిన డైరెక్టర్ అని చెప్పుకోవచ్చు రాఘవేంద్రరావు ఆయన కొడుకును చేసుకుంటున్నారు మ్యారేజ్ అని చెప్పేసి ఆ ఒక వార్త అయితే వస్తుంది సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ అయితే చేయట్లేదు ఎందుకంటే మనం ప్రతిసారి చూస్తూనే ఉన్నాం ఆల్రెడీ అప్పుడు కూడా ఇప్పుడు రీసెంట్ గా వరుణ్ వరుణ్ తేజ్ అండ్ లావణ్య త్రిపాఠి పెళ్లి పెళ్లి అయ్యే వరకు మనకు బయటకి వార్తలు రాలేవు అంటే వాళ్ళు ప్రేమలో ఉన్నట్టు అలాంటిది ఇంతకు ముందు కూడా శామ్ శామ్ చై కూడా చైతన్య కూడా ఇలాగే ప్రేమ వ్యవహారాలు మనకు వినిపించాయి కానీ ఎప్పుడు మనకు క్లారిటీ రాలేదు వాళ్ళు పెళ్లి చేసుకునేంత వరకు అండ్ ఇలాంటివి చాలా ఉన్నాయి అందులో ఇక అందరి ఇంట్రెస్ట్ కూడా సెలబ్రిటీల నిన్నే ఉంటుంది అది సినీ తారలు మళ్ళీ ఫేవరెట్ తారలు అంటే అందరి దృష్టి వాటిపై ఉంటుంది కాబట్టి ఇలా ఈ వార్త వచ్చి ఉండొచ్చు కానీ ఇప్పటికైతే వాళ్ళ నుంచి ఎవరైతే ఉన్నారో అనుష్క అండ్ ఇప్పుడు రాంద్రరావు కొడుకు అంటున్నాము ఇంకా నేమైతే బయటకు రాలేదు వాళ్ళ వాళ్ళ నుంచి అయితే అఫీషియల్ గా అయితే ఇప్పటికి మనకు ఎలాంటి సమాచారం అయితే లేదు కానీ సినీ వర్గాలు అయితే ఈ విషయం గురించి రూమర్స్ అయితే క్రియేట్ అవుతున్నాయి అండ్ గుసగుసలు అయితే నడుస్తున్నాయి మరి చూడాలి నెక్స్ట్ అంటే ఖచ్చితంగా మరి అవుతుందా లేకపోతే ఇది ఒక రూమర్ గానే నిలిచిపోతుందా వాళ్ళు ఏమైనా అఫీషియల్ గా వాళ్ళు ఏమన్నా ఒక కమెంట్ గానీ లేకపోతే ట్వీట్ చేయడం గానీ జరిగిందా అనుష్క గారు లేదు ఇంత ఇప్పటివరకు అయితే అలాంటి సమాచారం అయితే ఏం రాలేదు బయటికి అండ్ వాళ్ళ అకౌంట్స్ నుంచి వాళ్ళ అఫీషియల్ అకౌంట్స్ నుంచి కూడా ఎలాంటి సమాచారం బయటికి రాలేదు అండ్ అలాంటిది ఏం లేదు ప్రస్తుతం అయితే ఘాటి షూటింగ్ లో ఉన్నట్టు అయితే తెలుస్తుంది ఆల్రెడీ గ్లిమ్స్ విడుదల చేశారు అనుష్క ఆ టీమ్ తో తను బిజీ ఉన్నట్టు అయితే తెలుస్తుంది కానీ ఇప్పటికైతే అలాంటి సమాచారం ఏం లేదు కాబట్టి నెక్స్ట్ మరి ఖచ్చితంగా ఎదురు చూడాల్సిందే అయితే మూవీ ప్రమోషన్ విషయంలో ఒక్కొక్క కొత్త ఎత్తుగడేస్తూ ఉంటారు ఆ మూవీ ప్రమోషన్ చేసే విషయంలో సో ఇప్పుడు కూడా అలాగే అనుకోవాలా లేకపోతే ఖచ్చితంగా ఖచ్చితంగా అలా కూడా అనుకోవచ్చు ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత రీసెంట్ గా మిస్టర్ శెట్టి మిస్టర్ పొలిశెట్టితో మన ముందుకొచ్చారు అనుష్క ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఒక వన్ ఇయర్ గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు అది ఆల్రెడీ సక్సెస్ అందుకుంది తర్వాత ఘాటి లేడీ ఓరియంటెడ్ తో లేడీ ఓరియంటెడ్ మూవీ ఇది ఇప్పుడు ఇది రాబోతోంది ఇప్పుడు దీని మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి మరి సినీ వర్గాలు లేకపోతే ఘాటి టీమే ఇలా క్రియేట్ చేసి ఉండొచ్చు కూడా రైట్ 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 థ్యాంక్ యూ హారిక లైన్లోకి వచ్చి మీ దగ్గర ఉన్న సమాచారం మాకు ఇచ్చినందుకు సో ఇది పరిస్థితి ప్రస్తుతం అనుష్క గారు ఒక మూవీ కూడా చేస్తూ ఉన్నారు అయితే దానికి ప్రమోషన్లో భాగం అంటే కూడా కాదు అని చెప్పలేం అయితే ఇంతకుముందు కూడా ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ ప్రజెంట్ పాన్ ఇండియా స్టార్గా కొనసాగుతున్నారు అలాగే వరల్డ్ ఫేమస్ కూడా అయ్యే ప్రయత్నంలో కూడా ఆయన మూవీస్ కానీ లేకపోతే ఆయన తీసుకునే నిర్ణయాలు కూడా మనకు అలా కనిపిస్తున్నాయి అయితే ఇప్పుడు రీసెంట్గా ఆయనతో కూడా కొన్ని రూమర్స్ ఉన్నాయన్నట్టుగా కూడా రూమర్స్ క్రియేట్ చేశారు అలాగే ఇప్పుడు రాఘవేంద్రరావు గారు వాళ్ళ కొడుకుతో కూడా ఇప్పుడు మ్యారేజ్ జరుగుతుంది అంటు అంటూ కూడా కొన్ని రూమర్స్ క్రియేట్ చేసే ప్రయత్నం అయితే జరిగింది సో అది ఎంతవరకు వాస్తవం అంటే రాఘవేంద్రరావు గారు కానీ ఇటు నుంచి అనుష్క గారు కానీ ఎక్కడ కూడా అఫీషియల్గా ట్వీట్ చేయడం కానీ లేకపోతే ఏ మూవీ ప్రమోషన్లో కానీ ఎక్కడ కూడా మాట్లాడిన దాఖలాలు అయితే లేవు సో చూడాలి లెట్ స్టేట్ యూన్ టు హండ్రెడ్ టీవీ ఫర్ మోర్ అప్డేట్స్ బాయ్